Inflammatory bowel disease symptoms ఎన్నో రకాలుగా ప్రజెంట్ చేయొచ్చు. ఇప్పుడు సపోజ్ మనం అల్సరేటివ్ కోలైటిస్ అనుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఏమంటే లూజ్ మోషన్స్ అవుతూ ఉంటాయి చాలా మటుకు. అది తగ్గవు, మామూలు మందులతో తగ్గవు. మనం ఏమనుకుంటాం, పేషెంట్ కూడా ఏమనుకుంటారు, ఏదో ఫుడ్ పాయిజనింగ్ అని, ఇన్ఫెక్షన్ అని ఏదో అనుకొని మామూలు మందులు తీసుకొని అది తగ్గకుండా చాలా రోజుల వరకు ప్రొలాంగ్ అయిపోతుంది. అప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తే అప్పుడు డాక్టర్ టెస్టులు చేసేసి అప్పుడు అల్సరేటివ్ కోలైటిస్ అని కన్ఫర్మ్ చేయొచ్చు. ఈ మోషన్స్ ఒకటే కాదు, ఇంకా బ్లడ్ కూడా వచ్చే అవకాశం. ఇప్పుడు చెప్పాను కదా కాంప్లికేషన్స్లో ప్రెజెంటేషన్ కూడా మనకు బ్లడ్ కూడా రావచ్చు. సో ఈ blood in the motions again ఇది మనం ఇగ్నోర్ చేయొద్దు. వెంటనే మనము డాక్టర్ సంప్రదించి అది కన్ఫర్మ్ చేసుకోవాలి, అది ఎందుకు అలా కారణం వచ్చింది. సో ఇది అల్సరేటివ్ కోలైటిస్ కూడా బ్లడ్ వల్ల రావచ్చు. ఇక Crohns Disease లో మనకు ఏమవుతుందంటే స్టమక్ పెయిన్ వస్తుంది మాటి మాటికి. పేషెంట్కి చాలా రోజుల నుంచి కడుపు నొప్పి వచ్చి తగ్గకుండా, ఎన్ని రకాల మందులు వాడినా తగ్గకుండా, అసిడిటీ మందులు వాడినా తగ్గకుండా, అప్పుడు అదేమంటే స్పాస్మోడిక్ పెయిన్ వస్తుంది. ఈ పెయిన్ వల్ల పేషెంట్కి ఇబ్బంది పడి తనకు పేగు వాపు వచ్చేసేసి పేగు నారోయింగ్ అయిపోయి ఆ అబ్జర్ప్షన్ కూడా తగ్గిపోతుంది. అప్పుడు పేషెంట్కి వెయిట్ లాస్ వస్తుంది, బరువు తగ్గుతుంది, ఆకలి ఉండదు, డెఫిషియన్సీస్ వస్తాయి. సో ఈ రకంగా పేషెంట్కి ప్రజెంట్ చేసే అవకాశం ఉంది. సో మనకు దేనివల్ల ప్రాబ్లమ్ మనము డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ టెస్టులు చేస్తే మనం అల్సరేటివ్ కోలైటిసా, Crohns Disease అని తెలుస్తుంది.